భవిష్యత్తుకి ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఉండదు.
ఎస్ ఎస్ రైట్ అండి, రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. భాషా గారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల గారు వెళ్తే అంటే అన్నింటికంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పటికే తల్లిని చెల్లిని ఇద్దరిని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి అన్న దానికి మరింత బలం చేకూరడం ఆ వాదనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది కదండి, కాదంటారా? మీరైతే కాంగ్రెస్ పార్టీలోకి షర్మిల వెళ్ళరంటున్నారు, కానీ వెళ్తారని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. సరే, మీరన్న అన్నట్టు వెళ్ళరు అని కాకుండా వెళ్తే మరి మీకు ఎందుకంటే తల్లిని చెల్లిని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి అన్నదానికి సరైన బలంగా కనిపిస్తుంది కాదంటారా?
అంటే తల్లిని చెల్లిని మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఇప్పుడు శ్రీనివాస్ చౌదరి చెప్పారు. మధ్యలో ఏమైనా ఈయన ఉన్నాడా? మోసం చేసింది, ఆస్తులు పంచేది, అవన్నీ కాగితాలు ఏమన్నా శ్రీనివాస్ చౌదరి గారు ఏమన్నా చూశారా?
అది పర్సనల్ ఇష్యూస్ మరి శ్రీనివాస్ చౌదరి గారికి ఎలా తెలిసే తెలియదు, మరి ఆయన మళ్ళీ చెప్పాలండి మనకి.
పర్సనల్ విశేషాలు శ్రీనివాస చౌదరి గారికి ఎట్ట తెలుసు? ఆయన ఏమైనా ఉన్నాడా? దగ్గరుండి ఏమైనా మధ్యస్థం చేశాడా? జగనన్నకి, షర్మిలమ్మ గారికి, విజయమ్మకి మధ్యలో ఏమన్నా కాగితాలు ఏమన్నా మధ్యలో ఈయన రాసిచ్చాడా? అక్కడ డిస్పోజ్ ఏందనేది ఊరికి తెలియదు.
శ్రీనివాస్ చౌదరి గారు నిజంగానండి, ఏంటండి మీరు పక్కన ఉన్నారా?
అర్చన గారు,
అక్కడ జరిగినవి కూడా అక్కడ రాశారు, అవన్నీ జరిగాయి, ఇక్కడికి వచ్చాక లేదు, మళ్ళీ అక్కడికి వెళ్ళి
ఎస్ అర్చన గారు, భాష గారికి తెలియదేమో, పాపం వాళ్ళ పార్టీలో వాళ్ళకి తెలియదేమో, నాకు తెలుసండి.
నేను రాజారెడ్డి గారి నుంచి వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నాను, ఫోటోలు కూడా పెడతా కావాలంటే.
ఉండొచ్చు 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 ఉండండి ఉండండి, నా మాట అడిగారు కదా క్వశ్చన్, నేను చెప్పని.
చౌదరి గారు, నేను వైఎస్ రాజారెడ్డి గారితో తిరిగినా, నేను వాళ్ళ ఫ్యామిలీతో నాకు చాలా అటాచ్మెంట్
అడిగారు, ప్రశ్న అడిగారు కదా, నేను చెప్పని.
సరే ఓకే.
ఉన్నాయి.
భాషా గారు ఆగండి, మనం నిజంగానే అడగాలి, ఎందుకంటే ఆయన చెప్తున్నప్పుడు మీరు అడుగుతారు కదా, నేను అడగలేదు
భాషా గారు ప్రశ్న అడిగారు కదా, నేను చెప్పని. మీకు రాజశేఖర రెడ్డి
ఇప్పుడు ఇప్పుడు
ప్రశ్న,
గారి ఫ్యామిలీతో,
ఇప్పుడు ఇప్పుడు లోటస్ పార్ట్,
పక్కనే మీరు ఉన్నారా నేను కూడా అడుగుదాం
మీకు
తెలంగాణలో లోటస్ పార్ట్ లో
అనుకున్నాను.
రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో సత్సంబంధాలు ఉంటే షర్మిలకు ఫోన్ చేయండి, ఇవన్నీ ఆస్తులు విక్రయించారా చేర్చారా చెప్పానండి.
ఎవరున్నారు? లోటస్ పార్ట్ లో ఎవరున్నారు ఇప్పుడు? లోటస్ పార్ట్ లో ఎవరున్నారు?
అలాగే అనిల్ బ్రదర్స్ చెప్పాను,
లోటస్ పార్ట్ ఎవరున్నారు?
కాదండి, ఇద్దరు మాటలు
పేర్లు
గతంలో
అర్థం కావట్లేదండి మాకు.
బంధువుల పేర్లు సార్ చెప్పాను
ఎవరున్నారు, ఇప్పుడు ఎవరున్నారు?
భాషా గారు ఒక నిమిషం, భాషా గారు ఒక నిమిషం.
సోదరా, మీరు బంధువుల పేర్లు సార్, అనిల్ రెడ్డి, అనిల్ బ్రదర్స్, అనిల్ రెడ్డి, అనిల్ అవునండి, వాళ్ళ నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా.
అదే అదే మీకు ఏమైనా అనిల్ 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 అలా చౌదరి రెడ్డి, నేను చెప్పేది అది కాదు.
మీరు ఇంత అహంకార ఉండండి ఉండండి, ఇంత అహంకార పూరితంగా మాట్లాడి పార్టీని పార్టీ జీవితాలు నాశనం చేసుకోవద్దండి.
అనిల్
సలహా చెప్పాం, పార్టీ ఇచ్చి మీ చెల్లిని పిలిపించుకుని ఆస్తి పరిష్కారం చేసుకొని మీ చెల్లితో సత్సంబంధాలు మెయింటైన్ చేసుకుని మీ పార్టీ పోయాం.
అనిల్ అన్నతో మీరేమైనా మధ్యసంలో కూర్చున్నారా? లేకపోతే అనిల్ అన్న పోతా పోతా మీకు మధ్యసం ఏమైనా తీసుకెళ్లాడా? రా విజయమ్మకు, జగనన్నకు, షర్మిలకు మధ్యసం చేస్తున్నాం రా చౌదరి గారు అని మిమ్మల్ని ఏమైనా అనిల్ అన్న తీసుకెళ్లాడా? అంటే మీరు కల్లారా తీసుకొని వెళ్ళినట్టు, నేను చూసినట్టు పక్కాగా నేనే మధ్యసం చెప్తున్నారు మీరు.
అరే నేను ఒక ప్రశ్న సమాధానం చెప్పండి, నేను ఒక ప్రశ్న అయితే సమాధానం చెప్పండి, ఒకే ప్రశ్న సమాధానం.
చెప్పండి. ఇప్పుడు లోటస్ పార్ట్ లో ఎవరున్నారు? ఇప్పుడు లోటస్ పార్ట్ లో ఎవరున్నారు?
చెప్తాను చెప్పండి.
అది ఫస్ట్ ఎవరున్నారు?
చెప్పని, నేను నా ప్రశ్న ఉండండి,
ఇది ఇది మరి చెప్పండి. లోటస్ పార్ట్ లో ఎవరున్నారు
నేను అడిగిన ప్రశ్న సమాధానం చెప్తారా?
చెప్పండి. లోటస్ పార్ట్ లో ఎవరున్నారు?
ఎస్, నేను చెప్తాను వినండి.
గతంలో ఎవరున్నారు?
అరే భాషా గారు, నేను చెప్పింది ప్రశ్న వినండి, ఫస్ట్ చెప్పింది వినండి,
తెలంగాణ వద్దు, ఆంధ్ర డెవలప్ చేయాలా, ప్రజల సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి తెలంగాణను వదిలేసి ఆంధ్రాకు వచ్చి విజయవాడలో
చెప్పింది ఫస్ట్ వినండి. కోడిగుడ్డు మీద ఈగలు బెగడం మానేసి జగన్మోహన్ రెడ్డి గారు చెల్లిని పిలిపించి అమ్మా నువ్వు కాంగ్రెస్ లో పోవద్దు, నీ ఆస్తి నీకు ఇస్తా అని చెప్పిన మాట ఏమైనా ఉందా? రెండు, షర్మిల గారు సొంతంగా వచ్చి బయటకు వచ్చి ఇంటర్వ్యూ చెప్పారు, మా అన్నతో నాకు ఆస్తి తగ్గులు అని చెప్పి. ఏది నాకు ఆ ప్రచారం మధ్య ఇంటర్వ్యూ పంపించమని నేను పంపిస్తా. ఇంకా మూడో విషయం ఏంటంటే, రాష్ట్రం అంతా కూడా మీ పార్టీకి నష్టం వస్తా ఉంది, సరిదిద్దుకోండి. మిమ్మల్ని మీ ఎమ్మెల్యే 42 మంది సలహాదారులు ఉన్నారు కదా, చెబుతుంటే వినకుండా పక్క రాశిలో వేరే పార్టీ వైపు వెళ్ళిపోతుంటే దాని మీద మనసు పెట్టకుండా అన్నా చెల్లెళ్ళు గొడవలు తెచ్చుకొని సమస్య ముందరేసుకొని, ఈ రోజు మీరు అడిగిన క్వశ్చన్లు ఏమి మీరు చూసారా? మీరు చూసినా మేము చెప్తాం, మీకు ఇంకా మా శత్రువు శత్రువు మా మిత్రుడు. ఈ రోజు మీరు స్ట్రైట్ గా అడుగుతున్నాను, అన్నగారి శుభాకాంక్షలు చెప్పరా?
మీరు చెప్పారు, ఒక సబ్జెక్ట్ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారికి మైనార్టీలు ఓట్లు లేదు, ఎస్సీలు ఓట్లు లేదు అంటున్నారు.
శుభాకాంక్షలు గుడ్డకి పంపించండి అన్నకి, సొంత అన్నకి. వినండి భాష గారు, క్రిస్మస్ గిఫ్ట్ వాళ్ళ అన్నకి కాకుండా మా లోకేష్ ఎందుకు వచ్చింది అంటే మీ అన్నతో సంబంధం లేదా?
నేను మీరు చెప్పేది ఒక చిన్న మాట. ఇప్పుడు మీరేం చెప్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి మనకొద్దు. ఇప్పుడు డిస్కషన్ ఏంది, జనాలు జగన్మోహన్ రెడ్డికి మైనార్టీలు ఎస్సీలు అంతా ఏ ఓట్లు అంటున్నారు. ఎస్సీలకు ఒక డిప్యూటీ సీఎం చేశాడు జగన్మోహన్ రెడ్డి, మైనార్టీలకు ఒక డిప్యూటీ సీఎం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏమే గత ప్రభుత్వంలో మీ తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు
ఉపయోగం ఏముందండి, కుర్చీలు వేసి కూర్చోబెట్టాడు కానీ మొత్తం మాట్లాడుతున్నారు.
నేను చెప్పేది తల్లి నేను చెప్పేది నువ్వు లాస్ట్ టైంలో చంద్రబాబు నాయుడు సీఎం గా ఉండేటప్పుడు మైనార్టీలకి ఏమైనా చేశారా?
అధికారంలో ఎందుకండి? వాళ్ళు ఏమన్నా మహిళా హోంమంత్రి ఉన్నా కూడా మహిళల మీద అత్యాచారాలు జరుగుతుంటే మాట్లాడలేని, చర్యలు తీసుకోలేని దుస్థితి.
జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే ఆగినాయి, గతంలో టీడీపీ ప్రభుత్వంలో ఎక్కువ
రాష్ట్రంలో ఏ మంత్రి పవర్స్ ఉన్నాయి?
మీకు దిశ చట్టం ఉందా?
అయినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
దిశ చట్టం ఉందా?
మంత్రులు ఉంటారు, ఆసుపత్రులు ఉంటారు అంతే.
వచ్చినాకే ఆగినాయి ఇవన్నీ. గతంలో
దిశ
రైట్ అండి.
ఆసుపత్రుల్లో ఉంటారు అందరూ.
మహిళా దాడి చేశారు, మంత్రిని దాడి
సకల శాఖ సకల శాఖ
అర్చన, మీకు
చేశారు.
ముఖ్యమంత్రులు ఉన్నారు కదా
దిశ చట్టం ఉందా?
సరే సరే, ఒక విషయం అండి, ఒక విషయం అండి
అర్చన గారు, ఆయన పని చేస్తుంటారు.
గత చంద్రబాబు
భాష గారు, ఒక విషయం భాష
దిశ చట్టం ఉందా
ప్రభుత్వంలో
గారు, భాష గారు
అడుగుతున్నా.
దాడి చేశారు, ఒక మహిళా ఎంఆర్ఓ పైన దాడి చేశారు.
ఒక విషయం, ఒక్క నిమిషం ఆగండి భాష గారు, ఒక నిమిషం ఆగండి భాష గారు, ఒక్క నిమిషం ఆగండి. శ్రీనివాస్ చౌదరి గారు, నిజంగానే మీరు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఏం జరిగింది, షర్మిలకి ఏంటి ఆస్తులు, ఈవిడికి వాళ్ళకి ఏంటి ఆస్తులు అంటూ మీరు నిజంగా ఒక పక్కన ఉన్నట్టే చెప్పారండి. మీరు అంటే ఏ సాక్ష్యంతో, ఏ ఆధారాలతో మీరు నిజంగా అంత గట్టిగా అలా చెప్తున్నారండి? మీరు నిజంగా పక్కన ఉన్నారా?
అర్చన గారు, మీరు చాలా సున్నితంగా మాట్లాడినా మంచి కోసం వేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆస్తులు ఇవ్వలేదని ఒక ప్రముఖ వీడియో ఇంటర్వ్యూలోనే షర్మిల గారు చెప్పారు. మీకు ఆ వీడియో పంపించమని పంపిస్తా.
పంపించండి, చూడలేదండి మేము.
రెండు, మాకు పక్క నియోజకవర్గం వాళ్ళది, వాళ్ళ పంపించమని పంపిస్తే అయిపోతుంది.
షర్మిల గారు, అదే షర్మిల గారు నాకు మా అన్నకి ఏం డిస్ప్యూట్ లేదని కూడా చెప్పారు.
అరే చెప్పని ఉండు
ఆ
భాష నన్ను
సరే,
వీడియో మీకు కూడా
చెప్పనిస్తావా
డిస్ప్యూట్ లేదన్నది
పంపిస్తాను కావాలంటే.
మాట్లాడుకుంటావా?
భాష గారు ఒకటే, డిస్ప్యూట్ లేదన్నది చెప్పడం ఒకటి, ఇది ఇలా జరిగిందని చెప్పడం ఒకటి, రెండు నిజాలే, రెండు నిజాలు. ఒకసారి వస్తాయి డిస్ప్యూట్స్, ఇంకోసారి పోతాయి, కానీ అది వాస్తవమే కదా. చెప్పండి శ్రీనివాస్ చౌదరి గారు.
తర్వాత ఇంకో విషయమ్మా, ఎవరైతే అవినాష్ రెడ్డి కేసులో ఇరుక్కున్నారో, ఎవరు అప్రూవ్ గా మారారో, వీళ్ళ ఎంపీ వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ఏ విధంగా మా వేరే వీళ్ళ కుట్రలు కొత్త ద్వారా బయలుదేరుస్తున్నారు, మాకు కూడా సంబంధాలు ఉంటాయి కదా, మేము కూడా తెలుసుకుంటా ఉంటాం కదా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే పిఎల్తో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీఎం పదవిలో ఉండేటప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు కూడా
అంటే శ్రీనివాస్ చౌదరి గారు, మనకి తెలుస్తాయి అన్నది ఎన్నో తెలుస్తాయండి, కానీ దానికి ఒక సాక్ష్యం ఉండాలి, ఒక ఆధారం ఉండాలి ఏదన్నా.
అమ్మా, నాకు తెలిసినంత వరకు సాక్ష్యం కాదు, బహిరంగ రహస్యం, అన్నా చెల్లెళ్ళ మధ్య ఆస్తి ఉన్నాయి, పంపకాలు జరగలేదు. నిజమా కాదా? మీ కెమెరా మ్యాన్లు మీ జర్నలిస్ట్ కూడా కనుక్కోండి. తెలుసుంటే నేను నా నోట్స్ వెనక్కి తీసుకుంటా, నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. రెండు, షర్మిల గారు వస్తున్న విషయం కూడా మా జగన్మోహన్ రెడ్డి గారికి క్రిస్మస్ గిఫ్ట్ ఇవ్వకుండా లోకేష్ గిఫ్ట్ ఇచ్చారు. కాటికి పంపించేవాడు కన్నా కాపాడేవాడు ముఖ్యమని మాకు పంపించింది. కాటికి పంపించారు కదా సొంత బంధువుల్ని, కాబట్టి వాళ్ళ భయాలు వాళ్ళకు ఉన్నాయి.
కానీ ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కి మంచి గిఫ్ట్ ఇస్తా గిఫ్ట్ ఇస్తా అనేవాళ్ళండి ఆవిడ. అది మరి దాన్ని దీన్ని ఒకలా చేస్తాం, ఒక చూస్తామా మరి?
అంతే అంతే అంతే,
అది మాటగా
కేసీఆర్ గారి మీద పోరాటం చేస్తూ
అదే గిఫ్ట్,
నిలిచిపోయింది
కేసీఆర్ గారు గిఫ్ట్ పంపిస్తా అనేవారు
అదే
కాదమ్మా, అది
తెలంగాణలో.
గిఫ్ట్.
మాటగా నిలిచిపోయింది, అది మాటగా నిలిచిపోయింది. ఇది చేతల్లాకి వచ్చింది. అది కూడా ఎంత ఇస్తే గిఫ్ట్ ఇస్తే కేసీఆర్ ఇచ్చారని ముఖ్యం.
అంటే ఆ గిఫ్ట్ నేను అన్నది ఆ గిఫ్ట్ ఎలా అర్థం చేసుకోవాలని అడుగుతున్నానండి. అంటే
రెండు పక్కల అర్థం చేసుకోవచ్చు.
రకరకాల మీరు జర్నలిస్ట్
మంచి చేసుకుంటే మీరు మంచి, చెడ్డ చేసుకుంటే చెడ్డ.
గా, మన inews గా, మీరు జర్నలిస్ట్ గా, మీ inews ఎన్నో రకాలుగా అర్థం చేసుకోవచ్చు, అన్నా తీయచ్చు కూడా.
జనగణ మాదిరి అనుకోవాలా. కేసీఆర్ గిఫ్ట్ ఇచ్చాడు, గిఫ్ట్ అట్లే అనుకోవాలా మన నారా లోకేష్ గారికి కూడా.
ఎందుకంటే నాకు తెలిసినంత వరకు షర్మిల గారు కానీ, వాళ్ళ అమ్మగారు కానీ, మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ మధ్యలో ఉన్న సమస్యలు, వాళ్ళ బంధువులు నాకు కూడా పరిచయం ఉన్నారు.
ఎస్
విజయవాడ సారీ మన చెన్నైలో కూడా ఉన్నారు వాళ్ళు. నాకు తెలిసినంత వరకు నీ సమస్యలు చెప్పా. అది వాస్తవమా కాదో నిరూపించుకోవాలి సీఎం గారు. నా చెల్లింతో నాకేం ప్రబంధం లేదు, నాకున్న 10 కోట్ల ఆస్తి 50 కోట్లు షర్మిల గారికి ఇచ్చాను అని చెప్పుకోవాలి ఆయన.
అందరూ చెప్పే రోజు రోజుకి వచ్చి సీఎం ప్రెస్ మీటే పెట్టుకోవాలి. రోజు ప్రెస్ మీట్ లో కూర్చోవాలి సీఎం గారు. నా ఆస్తి తగాదాలు ఇట్లున్నాయి, ఇట్లా మా చౌదరి గారు చెప్పారు నేను ప్రెస్ మీట్ పెడతాను, ఇంకొకరు చెప్పారని నేను ప్రెస్ మీట్ పెడతానని సీఎం గారు చెప్పాలా.
భాష గారు, భాష గారు, భాష గారు, భాష గారు, భాష గారు, భాష గారు మంచి ప్రశ్న. భాష భాష భాష
అదే క్రిస్మస్ రోజు వాళ్ళ అమ్మ పోయి జగన్ సార్కి ముద్దు పెట్టింది, జగన్ అన్నకి ముద్దు పెట్టింది.
ఒకటండి భాష గారు,
భాష భాష భాష
అది ఇష్టం
ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు చాలా విమర్శలు చేస్తారు, ఆరోపణలు చేస్తారు.
ఒక్క నిమిషం,
అవునా కాదు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఎవరికనుకుంటే వదిలేస్తారా, నిరూపించుకుంటారా, మీ ఇష్టం అండి అది.
భాష ఒక్క నిమిషం. అమ్మ అర్చన గారు, భాష గారు మంచి విషయం లాజిక్ పెట్టారు. నేను మీకు అడగాలి, 4 సంవత్సరాలు ఈ నెలల్లో ఒక్క రోజైనా ఒక్క నిమిషమైనా ప్రెస్ మీట్ పెట్టిన దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి ఉందా చెప్పండి. ఒక్క రోజు ఒక్క నిమిషం
ఏ విషయంలో ప్రతి నిత్యం నిత్యం జనాల్లో ఉన్నారు, జనాల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నారు ఆయన.
ఏ రాష్ట్ర విషయం చెప్తా, రాష్ట్రం ఢిల్లీ పోయారు, ఏ విషయమైనా సరే
నువ్వు ఫ్యామిలీ విషయాల్లో
నిత్యం జనాల్లో
దేనికి సంబంధించి
ఒక్కసారైనా ఒక్క నిమిషం ప్రెస్ మీట్ పెట్టారు.
ఎక్కడ ఉన్నారండి భాష
బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టగలని అడుగుతున్నారు అంతే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడికి
నిత్యం జనాల్లో పరదాలు కట్టుకొని,
సరే
రామ్మూర్తి నాయుడికి గొడవలు జరిగినాయి, ఆస్తిని పంచినారా చంద్రబాబు నాయుడు గారు?
పరదాలు కట్టుకున్నారా ఇది జనాల్లో?
రైట్ అండి.
అట్లా కాదు, చంద్రబాబు నాయుడు రామ్మూర్తి నాయుడు అమ్మా, ఆయనకి వీళ్ళకి ఆస్తిని పంచినారా?
ఆయన ఏదో
అదే కడుపులోనే పెట్టే పుట్టాడు కదా రామ్మూర్తి నాయుడు కూడా. రామ్మూర్తి నాయుడు మా ఇంటికి వచ్చినాడు, నాకు ఫోటోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నాకు మంచి అన్న మాదిరిగా నాకు. ఏమే రామ్మూర్తి నాయుడికి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఆస్తి పంచారా? మొత్తం పంచి రికార్డుగా ఇచ్చారా? అదే చెప్పాడా రామ్మూర్తి నాయుడు? చంద్రబాబు నాయుడు వచ్చి నేను రామ్మూర్తి నాయుడిని ఆస్తి మొత్తం పంచానని చెప్పాడా?
జగన్ గారు జనాల్లో ఉన్నారని నేను అడుగుతుంటే ఎక్కడున్నారని అడుగుతుంటే
నేను అదిగా చెప్పేది, మీకు చెప్పలా, నేను చౌదరి గారికి
ఏం మాట్లాడుతున్నారు?
ఒకటండి, అక్కడ తేడా ఉంది భాషా గారు.
చెప్పా, చౌదరి గారికి చెప్పినా, చౌదరి గారికి
ఎవరు
వైఎస్ఆర్ పిల్లలు
సరే,
చెప్పా, నేను చౌదరి
జగన్,
దాని మీద ప్రూఫ్స్ ఇస్తాను.
గారికి ఏం చెప్పానంటే జనాల విషయం చెప్పలా నేను.
వైఎస్ఆర్ గారి పిల్లలు జగన్మోహన్ రెడ్డి, షర్మిల గారు.
అర్చన గారు, రామ్మూర్తి నాయుడు గారిది జగన్బాబు గారి ఆస్తి పంపు నేను ఇస్తా, జగన్ గారి షర్మిల ఆస్తి పంపు నాకు తెస్తా అడగండి.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తన తేడా ఉందండి అక్కడ, ఆస్తులకు తేడా ఉంది అక్కడ. దాని గురించి అసలు ప్రశ్నే కాదు, సందర్భం కాదు. ఏంటండి చెప్పండి చౌదరి గారు.
నేను రామ్మూర్తి నాయుడు చంద్రబాబు ఎగ్జిబిట్ ఇస్తా, మీదే ప్రెస్ మీట్ ముందర. షర్మిల జగన్మోహన్ గారు ఆస్తి వివరాలు ఇస్తారా? పాషా గారి సవాల్, ఓకేనా? నేను రెడీ. చంద్రబాబు నాయుడు గారు రామ్మూర్తి గారి ఆస్తి పంపకాలు నాకు తెలుసు, నేను ఇస్తా డాక్యుమెంట్స్.
ఓకే అండి,
మీ
షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇస్తాడు, వ్యక్తిగత సాక్ష్యాలు ఇస్తారా?
మీ గుండె మీద మీ గుండె మీద చేయి పెట్టుకొని చెప్పండి, రామ్మూర్తి నాయుడికి న్యాయం జరిగిందంటారా?
నేను ఆధారాలతో ఇస్తానని చెప్పినా నువ్వు షర్మిల జగన్మోహన్ రెడ్డి ఆస్తులు బయట పెట్టు.
అంటే న్యాయం జరగలేదు ఆధారం నేను కూడా ఇస్తా.
సరే అండి,
ఇప్పుడు ఆధార్తో డిబేట్ లో చెప్పేది వేరు. నేను
సబ్జెక్ట్ కన్ఫర్మ్ టు సబ్జెక్ట్ పక్క వెళ్ళిపోతాను, మీరే కంట్రోల్ చేయాలి.
మీరు చంద్రబాబు నాయుడికి రామ్మూర్తి నాయుడికి పంచినట్టు
అదే అసలు మనం మాట్లాడుకునేది ఈ విషయం కాదు దీనికి
అర్చన గారు,
ఆధారాలు ఉన్నాయి అంటారు.
సంబంధించి.
సబ్జెక్ట్ is gone.
మనం చెప్పలేం కదా ఇప్పుడు, 100 అబద్ధాలు చెప్పలేం కదా ఇప్పుడు.
సరే అండి, సరే, ఏది ఏమైనా చౌదరి గారు ఒకటి మాత్రం సరే అండి, కుటుంబంలో అన్యాయం జరిగింది వాళ్ళకని మీరు చెప్తున్నారు, మరి రామ్మూర్తి నాయుడు